రాజ్ ఫోటో ముందు దీపం వెలిగించాలని చూసిన రుద్రాణికైతే కావ్య అయితే మామూలుగా వార్నింగ్ అయితే ఇవ్వదనమాట. ఇక గోడకైతే నెట్టి పేక నొక్కి మరీ ఇంకోసారి ఇలాంటివి చేస్తే మర్యాదగా ఉండదు, చంపేస్తానని చెప్పేసి వార్నింగ్ అయితే ఇచ్చి నా భర్త ఎక్కడున్నా తీసుకొస్తాను అని చెప్పేసి అప్పుని తీసుకుని హాస్పిటల్కి అయితే బయలుదేరుతుంది అనమాట. అయితే దారిలో ఉండగానే అప్పుకైతే పోలీస్ స్టేషన్ నుంచి అర్జెంట్ అని చెప్పేసి ఫోన్ రావడంతో సారీ అక్క అని చెప్పేసి మధ్యలోనే దిగిపోతుందనమాట. ఇక దిగిపోతూ కూడా అక్క సారీ అక్క, నువ్వు అనుకున్నట్లు హాస్పిటల్లో బావ నిన్ను జాయిన్ చేశాడంటున్నావు కాబట్టి అక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, సారీ అక్క అని చెప్పేసి కావ్యకి అయితే చెప్పి ఇక అప్పు అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక రాజు అయితే కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఆ రోజు నేను కాపాడిన అమ్మాయిని చూస్తే నాకు ఎక్కడో కలిసిన ఫీలింగ్ ఎందుకు వచ్చింది, తనని కలిస్తే నా గతం గురించి తెలుసుకోవచ్చేమో, తను హాస్పిటల్లో ఉంటుందా, తను ఎలా కలవాలి, యామినికి తెలియకుండానే తన వివరాలు మొత్తం తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇక యామిని కూడా రాజా ఆ రోజు హాస్పిటల్లో జాయిన్ చేసిన అమ్మాయి గురించి ఎందుకు మరీ అంతలా ఆలోచిస్తున్నాడు, ఎందుకు అంత స్పెషల్గా ఫీల్ అవుతున్నాడు, కొంపదీసి ఆమె కానీ తన భార్య అయి ఉంటుందా, ఎలా అయినా ఆ విషయం రాజుకు తెలియకుండా నేను తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకొని ఇక డాక్టర్ని కలవడానికి అని చెప్పేసి అపాయింట్మెంట్ తీసుకుని రాజు యామిని ఇద్దరైతే హాస్పిటల్ హాల్లో అయితే కూర్చొని ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. ఇక ఇద్దరైతే ఒకరికి ఒకరు తెలియకుండా తను ఎవరో తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక రాజు అయితే వాష్రూమ్ అని చెప్పేసి అబద్ధం అని చెప్పేసి ఇక కావ్య గురించి తెలుసుకోవాలని చెప్పేసి వెళ్తూ ఉంటాడనమాట. ఇక యామిని అయితే రాజు వెళ్ళగానే రిసెప్షన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి రెండు రోజుల క్రితం మా బావ జాయిన్ చేసిన అమ్మాయి వివరాలు కావాలని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. సరేనని చెప్పేసి అతను అయితే వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే కావ్య అయితే హాస్పిటల్ దగ్గర కార్ అయితే దిగుతుంది అనమాట. ఇక రాజు అయితే చాలా దూరం నుంచి యామినిని గమనిస్తూ ఉంటాడు. అయ్యో నేను వెళ్ళాల్సిన చోట యామిని ఉంది, ఇప్పుడు ఎలా, అవును ఆ రోజు తనకి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ని కలుద్దాం అని చెప్పేసి అనుకుంటూ డాక్టర్ కోసం వెతుకుతూ వెళ్తూ ఉంటాడనమాట. ఇక కావ్య అయితే హాస్పిటల్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. ఇక యామిని అక్కడ రిసెప్షన్ దగ్గర నిలబడి కాస్త త్వరగా అమ్మాయి వివరాలు ఇవ్వగలరా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఎంతలోనే ఓ నర్స్ వచ్చేసి, మేడం మీరు కలవాల్సిన డాక్టర్ మీకోసం ఎదురు చూస్తున్నారు, ఆయనకి ఇంకో సర్జరీ ఉందట, కాస్త త్వరగా రమ్మన్నారని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక రెండు నిమిషాల్లో వస్తాం, మా బావ వాష్రూమ్కి వెళ్ళారు, రాగానే వస్తానని చెప్పేసి నర్సుకు చెప్తుంది అనమాట. ఇక నర్సు అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే యామిని అయితే కాస్త త్వరగా ఇవ్వండి అని చెప్పేసి డీటెయిల్స్ ఇవ్వమని చెప్పేసి ఇక రిసెప్షన్లో ఉన్న అతనే కంగారు పెడుతూ ఉండగానే అతనైతే డీటెయిల్స్ కోసం వెతుకుతూ రిసెప్షన్ సర్వర్ స్లో అయింది మేడం అని చెప్పేసి యామిని అనగానే సరే అయితే వివరాలు తీసి ఉంచండి నేను మళ్ళీ వస్తానని చెప్పేసి ఇక డాక్టర్ని కలవడానికి అని చెప్పేసి రాజుని వెతుక్కుంటూ వెళ్తుంది అనమాట. ఇక యామిని అలా వెళ్ళగానే ఇక కావ్య అయితే హాస్పిటల్ రిసెప్షన్ దగ్గరికి అయితే వస్తుంది అనమాట. ఇక కావ్య కూడా రిసెప్షన్లో ఉన్న అతనే రెండు రోజుల క్రితం నన్ను ఒకరు ఈ హాస్పిటల్లో జాయిన్ చేశారు కదా అని చెప్పేసి అనగానే ఇక తను అడిగి అడగకముందే అతనైతే అవును వాళ్ళు ఇప్పుడే మీ గురించి అడిగారండి అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. అవునా ఎటు వెళ్ళారని చెప్పేసి కావ్య అయితే టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది అనమాట. ఇటు వెళ్ళారని చెప్పేసి చూపిస్తూ ఉంటాడు అతను. ఇంకా వెంటనే కావ్య అయితే ఆయన వచ్చారా అని చెప్పేసి అనుకుంటే ఇక వాళ్ళు వెళ్ళిన వైపు అయితే వెళ్తూ ఉంటుంది అనమాట.
ఇక రాజుకైతే కావ్యకి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ అయితే కనిపిస్తుంది అనమాట. వెంటనే రాజు అయితే మేడం నేను గుర్తున్నానా అని చెప్పేసి జరిగింది గుర్తు చేసి ఆ రోజు నేను జాయిన్ చేసిన అమ్మాయి వివరాలు కొంచెం చెప్తారని చెప్పేసి అడుగుతాడనమాట. మీరు వెళ్ళిన కాసేపటికి ఆ అమ్మాయి చాలా కంగారుగా వెళ్ళిపోయింది, తను ఏదో టెన్షన్లో కనిపించింది అని చెప్పేసి ఆ డాక్టర్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా వెంటనే రాజుని అయితే దూరం నుంచి యామిని అయితే చూసి బావా ఇక్కడున్నావా, డాక్టర్ గారు మన కోసం ఎదురు చూస్తున్నారు, పద వెళ్దాం అని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. ఇక కాసేపటికే కావ్య అయితే వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక వాళ్ళు ఉన్న ప్లేస్కి అయితే వచ్చి చుట్టూ చూస్తూ ఉంటుంది. కావ్య వెతుక్కుంటూ వెళ్తూ వెళ్తూ రూమ్స్ అన్ని చెక్ చేస్తూ ఉంటుంది. అయితే రాజు ఒక క్యాబిన్లో డాక్టర్తో మాట్లాడుతూ ఉంటాడనమాట. యామిని కూడా పక్కనే ఉంటుంది. హలో రామ్ ఎలా ఉన్నారని చెప్పేసి డాక్టర్ అయితే పలకరిస్తూ ఉంటాడు. ఫైన్ డాక్టర్ అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. చూసారా యామిని గారు, మీ బావ మామూలు మనిషి అయ్యారు, హ్యాపీనా అని చెప్పేసి డాక్టర్ అయితే నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడనమాట యామినితో. తను ఇంకా పూర్తిగా కోలుకొని మా అందరితో గతంలో లాగా కలిసిపోయిన రాజు, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను డాక్టర్ అని చెప్పేసి యామిని అయితే చెప్తూ ఉంటుంది అనమాట. యామిని గారు దానికి కాస్త టైం పడుతుంది, మీరు తొందర పడకూడదు. రామ్ ఇప్పుడు హ్యాపీగా తిరుగుతున్నందుకు సంతోషించాలి. హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు తను ఎలా ఉన్నాడో మీరే చూసారుగా అని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తూ ఉంటారనమాట. ఇక అయితే వాళ్ళు మాట్లాడుకుని ఉండగా కావ్య అయితే ఇక కిటికీలోంచి లోపలికి చూసి ఇక రాజునైతే గుర్తుపడుతుంది అనమాట. ఏమండి అని చెప్పేసి పిలవబోయి ఆగుతుందనమాట. యామిని డాక్టర్తో మాట్లాడే మాటల్ని వింటూ ఉంటుంది అనమాట. అవును డాక్టర్, మీరు చెప్పిన టాబ్లెట్స్ అన్నీ రెగ్యులర్గా వేసుకుంటున్నాడు మా బావ, ఏం బావా అని చెప్పేసి అనగానే అవును డాక్టర్ వేసుకుంటున్నాను అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. కావ్య అయితే షాక్ అవుతూ బావానా, మా ఆయన్ని బావానా అంటుంది ఏంటి అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక డాక్టర్ అయితే మాట్లాడటం స్టార్ట్ చేస్తాడనమాట. చూడండి రామ్, మీరు ఆరు నెలలుగా కోమాలో ఉండడంతో మీ బాడీ రియాక్ట్ అయ్యే విధానం అంతా స్లోగా అయిపోయింది, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తూ ఉంటాడనమాట. ఇక డాక్టర్ మాటలు విన్న కావ్య అయితే షాక్ అయిపోయి అదేంటి ఆరు నెలలుగా కోమాలో ఉన్నారా, మొన్నగా యాక్సిడెంట్ అయింది అంటే వీళ్ళు ఆయన ఏదో మాయ చేయాలని చూస్తున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. నేను చెప్తూనే ఉన్నాను డాక్టర్, కానీ మా బావ నా మాట వినడం లేదు, అన్నిటికీ రియాక్ట్ అవుతూ ఓవర్గా థింక్ చేస్తున్నాడు, తన కండిషన్ తనకు మీరైనా అర్థమయ్యేలా చెప్పండి అని చెప్పేసి డాక్టర్తో చెప్తూ ఉంటుంది అనమాట యామిని. రామ్ చెప్తున్నానుగా, మీకు ఆరు నెలల క్రితం పెద్ద యాక్సిడెంట్ అయింది, చిన్న మెదడు మీద దాని ఎఫెక్ట్ అయ్యింది, దానివల్ల మీరు గతం మర్చిపోయారు, మళ్ళీ మీరు మామూలు మనిషి అవడానికి కాస్త టైం పడుతుందని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తూ ఉంటాడనమాట. కావ్య అయితే షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటుంది. నాకు గతం తెలుసుకోవాలని ఉంది డాక్టర్, నేను ఎవరు నాకు క్లారిటీ కావాలి, ఎంత ఆలోచించినా నాకేది గుర్తు రావడం లేదు, ఎక్కువ ఆలోచిస్తే నాకు తలనొప్పి వస్తుంది, నాకు త్వరగా గతం గుర్తుకు రావాలి, ప్లీజ్ ఏదో ఒకటి చేయండి డాక్టర్ అని చెప్పేసి రాజు అయితే అంటూ ఉంటాడనమాట. ఇక వెంటనే యామిని అయితే ఇదే డాక్టర్, ఇదే ఇలాగే క్షణం కూడా రిలాక్స్గా ఉండడం లేదు, మళ్ళీ తనకి ఏదైనా అవుతుంది అని చెప్పేసి భయంగా ఉంది డాక్టర్ అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట యామిని. ఇక నిజమే యామిని గారు, అంత తీవ్రంగా ఆలోచించి గతాన్ని గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తే మళ్ళీ కోమాలోకి వెళ్ళే ప్రమాదం ఉంది, జాగ్రత్తగా ఉండాలి రామ్, గుర్తు పెట్టుకోండి అని చెప్పేసి డాక్టర్ కూడా అంటూ ఉంటాడనమాట. ఇక అంతా విన్న కావ్య అయితే పాపం చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. మరి నెక్స్ట్ కావ్య ఏం చేయబోతుంది ఏంటి అనేది మరి మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching my video. Thank you friends.